హాయ్ అండి, ramu House Construction Tip ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మనం మన ఇంటి స్లాబ్ వేసిన తర్వాత మన ఇంటి స్లాబ్కి ఒకవేళ లీకేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం కింద సీలింగ్ అనేది సిమెంట్తో సీలింగ్ చేస్తాం కదా, ఆ సిమెంట్తో సీలింగ్ చేసిన తర్వాత మనకి లీకేజ్ అనేది ఆగుతుందా లేదా, అలాగే మన ఇంటి నిర్మాణం చేసేటప్పుడు మనం కొత్త ఇల్లు కట్టేటప్పుడు మన ఇంటికి స్తంభాలు వేస్తాం కదా, ఫిల్లర్స్ అనేవి, ఆ ఫిల్లర్స్లో ఐరన్ బుట్ట అనేది ఉంటుంది కదా, ఆ బుట్టకి ఈ ఐరన్ బుట్టకి మనం రింగ్స్ అనేవి వేస్తాం కదా, ఆ రింగులు అనేవి రింగుకి రింగుకి మధ్య ఎంత గ్యాప్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఒక ఇద్దరు పర్సన్స్ అయితే నాకు కామెంట్ చేశారు ఇలా సీలింగ్ గురించి, ఈ రింగుకి రింగుకి మధ్య గ్యాప్ ఎంత ఉండాలని. మెయిన్ వీళ్ళే కాకుండా నన్ను బయట నేను వర్క్ పరంగా బయటికి వెళ్ళినప్పుడు చాలామంది కూడా నన్ను ఈ డౌట్స్ అయితే అడగడం జరిగింది. ఎక్కువగా నేను వాళ్ళకైతే చెప్పుకుంటూ వచ్చాను, ఫేస్ టు ఫేస్ నాకు మీట్ అయిన వాళ్ళకి మాత్రం చెప్పుకుంటూ వచ్చాను. ఇదే డౌట్ చాలామందికి ఉన్న వాళ్ళందరికీ కూడా క్లియర్ చేయడం కోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే దీని ద్వారా మీరు చాలా సేవ్ అవ్వచ్చు. అలాగే పక్కనే ఉన్న ఆల్ బెల్ కూడా ట్యాప్ చేయండి, ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇక ఫ్రెండ్స్ మనం ముందుగా మన ఇంటి సీలింగ్ చేసేటప్పుడు అంటే మన ఇంటి స్లాబ్ వేసిన తర్వాత కింద మనం సిమెంట్తో సీలింగ్ చేస్తాం కదా, ఆ సిమెంట్తో సీలింగ్ చేసేటప్పుడు మనం ముఖ్యంగా ఆలోచించవలసింది ఏంటి అంటే అసలు సీలింగ్ చేయటం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా అని. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే స్లాబ్ అనేది లీక్ అయ్యేటప్పుడు లీక్ అయినా ఓపెన్ అయినా సరే కింద సీలింగ్ అనేది చాలా వేస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే దానివల్ల చాలా ఖర్చు తప్ప రెండోది ఏమీ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి స్లాబ్ లీకేజ్ అనేది ఎప్పుడైనా సరే అసలు పైన స్లాబ్ పైనుంచి మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉండాలి. మెయిన్ మనకి స్లాబ్ పైన మనం స్లాబ్ వేసేటప్పుడే జాగ్రత్తగా లీక్ అవ్వకుండా అప్పుడే మనం చూసుకొని లీకేజ్ ప్రాబ్లం లేకుండానే చేసుకోవాలి. ఒకవేళ మనం ఏదైనా లీకేజ్ ప్రాబ్లం ఉంటే మనం స్లాబ్ పైన ఏదో ఒకటి చేసి మనం వాటర్ ప్రూఫ్ వేసో లేకపోతే ఫ్లోరింగ్ లాగో లేకపోతే మనం మళ్ళీ మనం రెండోసారి వేప్ సిప్స్తో కలిపి ఐరన్ మ్యాట్ వేసి స్లాబ్ పోసో అలా ఒక లేరు స్లాబ్ వేసైనా సరే మనం పైనుంచి వాటర్ లీక్ అవ్వకుండా మనం కన్ఫామ్గా చేయాలి. అలా కాకుండా లీకేజ్ ఉండి ఆల్రెడీ కిందకి చెమ్మ వచ్చింది అనుకోండి, స్లాబ్ కింద మనం ఎన్ని బస్తాలు సిమెంట్ అయినా సరే ఎక్కించినా సరే, అంటే మీరు 3 అంగుళాలు 4 అంగుళాలు ఎంత సిమెంట్ ఎక్కించినా సరే అది వృధానండి. ఎందుకంటే ఒక్కసారి స్లాబ్ పైన లీక్ అవటం మొదలుపెట్టి కిందకి వాటర్ దిగిన తర్వాత ఏదో విధంగా కిందకైతే ఆ వాటర్ అనేది అయితే చెమ్మగా రావడం జరుగుతుంది, డ్రాప్స్ పట్టమైనా జరుగుతుంది, ఏదో విధంగా ఏదో ఒక పక్క నుంచి అయితే రావడం జరుగుతుంది. అది పూర్తిగా కింద నుంచి మనం ఏది చేసి కూడా ఆపలేము. అలా ఆపాలని ఎటువంటి ఆలోచన కూడా ఎవరో చేయకండి, ఎందుకంటే అది వృధా పని. కావాలంటే మీరు ఎవరైనా సరే ఒకసారి అలా ట్రై చేసి చూడండి, దానివల్ల ఉపయోగం ఉండదండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే మనం పోసే స్లాబే జాగ్రత్తగా పోసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి ఐరను, ఇసుక, సిప్సు, సిమెంటు, ఇవన్నీ కలిస్తేనే మనకి పీల్చకుండా వాటర్ అనేది ఆపగలుగుద్దండి. ఎప్పుడైనా సరే వాటర్ అనేది కిందకి రెజిస్ట్ అనేది చేయదు. ఎప్పుడైతే మనం ఓన్లీ ఇసుక సిమెంట్తో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేసినా వాటర్ అయితే కన్ఫామ్గా లాగుద్దండి. అందుకనే ఎవరైనా సరే ఉత్తి సిమెంట్తో మనం పైన కానీ కింద కానీ ఉత్తి ఓన్లీ ఇసుక సిమెంట్ కలిపి మనం ఎటువంటి వాటర్ లీకేజ్ని అయితే ఆపలేమండి. అది మనం వేసే కాంక్రీట్లోనే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మనం ఏమీ చేయలేము. పైన నుంచి అయితే ఏ వాటర్ ప్రూఫ్ పోరింగ్ వేసి కొంచెం మందం వేసి కొంతవరకు పార్కింగ్ టైల్ వేసి అయినా మనం తడినైతే ఆపొచ్చు, కానీ కింద నుంచి అయితే మనం ఏమీ చేయలేము. ఓకేనా ఫ్రెండ్స్? ఇకపోతే మనకి మన ఇంటికి మనం వేసే స్తంభాలకి కాలమ్స్లో మనం ఐరన్ మ్యాట్ కడతాం కదా, బుట్ట అనేది కడతాం. బుట్టకి ఆ రింగ్స్ ఉంటాయి. ఏది ప్రతి బుట్ట కూడా రింగ్స్ వేస్తాం మనం 6 mmతోనో లేకపోతే ఆ బుట్ట హెవీని బట్టి మనం ఒక మాన్యువల్ ఓస్ అనేది వాడుతాం. దానికి ఆ రింగ్లు వేస్తాం మనం. ఈ రింగ్ అనేది ఇంచుమించు మనకి ఒక అతను నన్ను కామెంట్ చేశాడన్న, మా కట్టిన మేసుర్లు ప్రతి 9 అంగుళాల స్పేస్కి ఒక రింగ్ అయితే వేశారు, దీనివల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా అంటున్నారు. అయితే నేను ఇప్పుడు చెప్తానండి, ఎప్పుడైనా మనకి ఈ రింగుకి రింగుకి మధ్య ఈ బుట్టకి ఐరన్ మ్యాట్కి ఈ కాలమ్స్లో ఉన్న ఐరన్ మ్యాట్కి రింగుకి రింగుకి మధ్య ఎంత స్పేస్ ఉండాలంటే మినిమము 8 అంగుళాల నుంచి 10 అంగుళాల లోపు అయితే ఉండొచ్చండి, ఏమీ కాదు. 8 నుంచి 10 అంగుళాల లోపు ఉండాలి. అంతకంటే 6 అంగుళాల్లో మనం వేసినా అలాగే అడుగు 15 అంగుళాల్లో వేసినా సరే ఇబ్బంది అవుద్దండి. ఒకవేళ మనం స్టాండర్డ్గా ఉండాలని 6 అంగుళాలకు ఒక రింగ్ వేసామనుకోండి, ఏది ఈ గ్యాప్తో దగ్గర దగ్గరగా వేసామనుకోండి, అది మనకి వేస్ట్ పనేనండి. ఎందుకంటే ఈ మినిమము 10 నుంచి 8 నుంచి 10 లోపు వేసుకుంటే స్టాండర్డ్ ఒకే రకంగా ఉంటుంది. అంతకంటే మనం ఇంకా స్టాండర్డ్ కూడా దగ్గరికి వేసినా ఆ ఎక్కువ స్టాండర్డ్ అయితే దానికి పని చేయదండి, అది వేస్ట్ అని వేసినా సరే. అంటే మనకి ఓవరాల్గా అన్న మాకు 9 అంగుళాలకు ఒక రింగ్ వేసారన్నారు కదా, మినిమం సరిపోతుంది అది. 9 అంగుళాలకు ఒక రింగ్ కన్ఫామ్గా వేసుకోవచ్చు, ఇబ్బంది చూసుకున్న అవసరం లేదు, స్టాండర్డ్గానే ఉంటుంది. అలాగే మరి మీరు ఒకవేళ మీకు డౌట్గా ఉంది అనుకుంటే 8 అంగుళాలకు ఒకటి వేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా మాకు ఒకవేళ దగ్గర అవుతుంది అనుకున్న ఉన్న వాళ్ళైతే 10 అంగుళాలకు ఒక రింగ్ అయితే వేసుకోవచ్చు. ఎంతకంటే మనం ఎక్కువ స్పేస్ ఇవ్వటం వల్ల అయితే క్వాలిటీ స్టాండర్డ్ తగ్గిపోతుందండి. ఓకేనా? ఎప్పుడైనా సరే మినిమం 8 అంగుళాల నుంచి 10 అంగుళాల లోపు అయితే వేసుకోవచ్చు, ఏమీ కాదండి, అలా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఎవరైనా సరే మీకు ఏ డౌట్ ఉన్నా సరే మనకి కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేస్తే దానికి తగ్గ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అంటే మీరు పెట్టిన కామెంట్లో ఎక్కువ మందికి సందేహాలు వస్తూ ఉంటాయండి. ఎక్కువ మందికి ఏదైతే డౌట్స్గా ఉంటుందో దానివల్ల అయితే వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ 100లో ఒక్కళ్ళకి మాత్రమే ఇటువంటి ఆలోచన వచ్చింది, ఆ డౌట్ ఉందంటే వాళ్ళకి నేను డైరెక్ట్గా రిప్లై అయితే ఇస్తానండి. నేను మెసేజ్ ద్వారా అయితే టైప్ చేసి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.